ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో దైవ అనుగ్రహం కోసం నిత్య జీవితంలో ఇవి మార్చుకోవాలి. ఎన్ని పూజలు చేసినా బూడిదలో పోసిన పన్నీరు అవుతున్న వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కడ తప్పులు చేస్తున్నామో, మనం ఎన్ని పూజలు చేసినా కూడా దైవ అనుగ్రహం కలగటం లేదు అనే వారికి ఈ వీడియో చాలా వరకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చూసి ఎక్కడ తప్పు చేస్తున్నారో అర్థం చేసుకుని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే, ఆర్థికంగా మనం బలపడాలి అంటే మేము వేల లక్షలు జపం చేయలేము, హోమాలు చేయలేము, దాన ధర్మాలు చేసే స్థితిలో కూడా లేము. కాబట్టి మాకు అమ్మవారి అనుగ్రహం దొరకదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజానికి మంత్రం, జపం, యాగం, హోమం, పూజ ఇవన్నీ ఏ దేవుడికి అయినా చేస్తాము. అయితే ఇవి ఆ దేవుళ్లకు మనుషులు దగ్గరగా వెళ్ళడానికి కొన్ని మార్గాలు. అంటే ఇవన్నీ చేయడం వల్ల శ్రద్ధ, ఓర్పు అనేది పెరుగుతుంది. తద్వారా భక్తి మెరుగవుతుంది. ఆ దైవం మీద నమ్మకం అనేది కలుగుతుంది. ఆ నమ్మకం క్రమంగా మనల్ని నడిపించే ఒక శక్తిగా మారుతుంది. అయితే అలాంటివి ఏమీ లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, మీ సమయం వృధా కాకుండా ధర్మవర్ధిని అయిన జగన్మాత కరుణకు అపారంగా పొందవచ్చు. అయితే దానికి కొన్ని నియమాలు, ఎంతో ధర్మబద్ధకమైన విషయాలు ఉన్నాయి. వాటిని మనం తెలుసుకోగలిగితే ఈ శుక్రవారం రోజున ఈ మాటలు, ఈ పలుకులు ఎవరైతే అర్థం చేసుకుంటారో వారి జీవితంలో ఆర్థికంగా బలపడతారు. ముఖ్యంగా ప్రతి మనిషి చేయవలసిన పని తన జీవితంలో ఈర్ష్యని వదిలేయాలి. తమకన్నా ఉన్నతంగా ఉన్న వారిని చూసి ఆనందపడకపోయినా పర్వాలేదు, కానీ అసూయ మాత్రం పడకూడదు. ఎందుకంటే మనిషి ఎదగనివ్వని గుణాలలో ఈర్ష్య కూడా ఒకటి. అలాంటి గుణం ఉంటే మనిషిలో ధర్మబద్ధంగా ఆలోచనలు కూడా నశిస్తాయి. చాడీలు చెప్పడం, ఒకరి గురించి తప్పుగా పుకార్లు పుట్టించడం, కల్పించి మాట్లాడటం, విడగొట్టడం, లేనిపోనివి కల్పించి ఒకరి బాధకు కారణం కావడం, ఇటువంటివి చేసే వారు కూడా ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేకుండా పోతుంది. ఒకరి బాధకు కారణమయ్యే ఎవరు బాగుపడినా సంతోషపడిన విషయాలు మన చుట్టూ కానీ ఏ గ్రంథాలలో కానీ రాసినట్టు లేదు. ఎందుకంటే అలాంటి వారు ఎప్పుడైనా కానీ పాతాళానికి తొక్కిపోవాల్సిందే. కొంతమంది మూర్ఖులలాగా విసిగిస్తూ ఉంటారు. వాళ్ళు మీ పట్ల ద్వేషాన్ని, అసహ్యాన్ని ప్రదర్శిస్తూ మానసికంగా బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి పట్టించుకోవడం మానేయాలి. కానీ తిరిగి వారిని ఏదో అనడం, చేయడం సమంజసం కాదు. బాధ పెట్టడం వాళ్ళ ఉద్దేశమైనప్పుడు దాన్ని వదిలేయడం ఉత్తమం. కానీ బాధపడితే వాళ్ళ ఆనందాన్ని పెంచినట్టే కదా. కాబట్టి మానసిక రోగులు అనుకుని జాలిపడి వారి ప్రవర్తన గురించి ఆలోచిస్తూ మీ మనశ్శాంతిని కోల్పోకూడదు. కష్టానికి తగ్గ ఫలితాన్ని మాత్రమే ఆశించాలి. నిజాయితీగా పనిచేసుకోవాలి. ఇంకొకరి కష్టాన్ని లాక్కోకూడదు. దొంగతనంగా ఏదీ తీసుకోకూడదు. ఇతరుల డబ్బుకు వస్తువులకు ఆశపడకూడదు. అడ్డదారిలో డబ్బు సంపాదించే ఆలోచనలు పనులు చేయకూడదు. మీరు తిని మిగిలింది పడేయకుండా వీధి కుక్కలకైనా సరే పెట్టొచ్చు. ఆహారాన్ని వృధా చేయకూడదు. 100 నీతి వాక్యాలు చెబుతూ బతకడం కంటే ఒక మంచి పని అయినా చేస్తూ బ్రతకడం ఎంతో గొప్పది. ఇంట్లో ఎక్కడ దుమ్ము ధూళి, మాసిన బట్టలు, తిన్న ఎంగిలి గిన్నెలు, నిద్రలేచిన పడకలు, బూజు ధూళి నిండిన దేవుని పటాలు, పసుపు లేని గడపలు, ఇంట్లో వెంట్రుకలు విరబోసుకొని తిరిగే ఆడవాళ్ళు, ఇంట్లో అన్నింటిలో రాలిన వెంట్రుకలు, పాచిపట్టి జారే బాత్రూంలు, పగిలిన అద్దాలు, ఆగిపోయిన గోడ గడియారాలు, స్టీల్ సామాన్ల కోసం దాచిపెట్టే వెంట్రుకలు, నిల్చోబెట్టిన చీపురు కట్ట, ఎప్పుడూ భర్తని బిడ్డలను అరుస్తూ ఏడుస్తూ తిట్టుకుంటూ కసురుకుంటూ ఓపిక లేని ఆడవాళ్ళు, ఇవన్నీ ఇంటికి దరిద్రమే. ఇవి ఆడవాళ్లల్లో మాత్రమే ఉన్నాయని అనడం లేదు. వీటిలో మగవాళ్ళు చేయదగిన పనులు కూడా ఉంటాయి. వాటిని అందరూ కలిసి చేసుకుని ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి. ఇవన్నీ మార్చుకుని తర్వాత ఏదైనా పూజ కానీ సాధన కానీ చేస్తే మీకు గొప్ప ఫలితం అనేది దక్కుతుంది. భర్తను 10 మందిలో దిగజార్చి మాట్లాడే ఆడవాళ్ళు, అలాగే భార్యని చులకనగా చూసే భర్త, వీరి ప్రవర్తన వల్ల ఒకరి మనసు కష్టపెట్టడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. పరాయి స్త్రీని కానీ పరాయి వాళ్ళ భర్తను కానీ ఆశిస్తే ఇంకొకరికి ద్రోహం చేయడంతో పాటు నమ్మిన జీవిత భాగస్వామికి ద్రోహం చేసిన వారవుతారు, వ్యక్తిత్వం కోల్పోతారు. ఇలాంటివన్నీ ఉన్న కుటుంబాలలో ఆ దేవుళ్లకు దగ్గరగా వెళ్ళగలిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనసులో గుర్తుపెట్టుకుని ఇంతవరకు చెప్పిన వాటిలో ఏ ఒక్క అలవాటు ఉన్నా కూడా వాటిని ఈ క్షణం తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఆ దైవ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మంచిని అంటిపెట్టుకుని మీ కష్టార్జితంతో ఎదగడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆ దైవ అనుగ్రహం నిండుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.